Hi friends, welcome to Joy Kisan Machinery. ఈరోజు మన షాప్ వద్దకు కస్టమరు రావడం జరిగింది. అయితే కాంబో డ్రమ్ రైస్ మిల్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే కస్టమర్ ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారో మనకు తెలుసుకుందాం ఫ్రెండ్స్. సార్, మీ పేరేటండి? వంతల జనర్దాయ్. ఏ ఊరు సార్? నక్కమెట్ట. సరే సార్, మరి మా జోయ్ కిసాన్ మెషినరీలో షాపులో రైస్ మిల్ ఉందని మీకు ఎవరైనా చెప్పారండి? మీరు తెలుసుకుని వచ్చారా? Chintapalli వచ్చారు కాబట్టి చూసాక తీసుకున్నారు. ఓకే అండి. మీ ఊర్లో రైస్ మిల్ ఎన్ని ఉన్నాయండి? రెండు ఉన్నాయి. ఆహా, రెండు ఉన్నాయా? మరి ఇంతకుముందు మీరు ధాన్యం ఎక్కడ ఆడించుకునేవారు? ఊర్లో ఆడించుకోరు. రెండు వీధులండి. ఆహా, ఆడించుకునేవారు. ఓకే సార్, మీరు రైస్ మిల్ తీసుకున్నారు కదండి, మీరు సొంతంగా ఆడించుకోవడానికి సార్, బిజినెస్గా? సొంతం ఆడించుకోవడానికి. మరి సరేనండి, కస్టమర్ ద్వారా ఆయన మాటల ద్వారా ఈ విధంగా తెలుసుకున్నాం. ఇటువంటి మిల్లులు మీరు కావాలనుకుంటే మా యొక్క సంప్రదించి joy kisan machinery స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని మీరు కాల్ చేయగలరు. Okay, thank you.